1999లో మ్యారేజ్ అయింది. 2001 ఆ ప్రాంతంలో, జూన్ జూలై మా ప్రాంతంలో పాస్టర్ గారికి అనారోగ్య పరిస్థితులు, చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడినాడు. నేను సంవత్సరము హాస్పిటల్లో ఒక్క సంవత్సరం ఒకే రూమ్లోనే మేము ఆ అనారోగ్య పరిస్థితులలో మేము ఉన్నాం. ఎంత కఠినమైన పరిస్థితులు అంటే పక్కన బెడ్డోడు డిశ్చార్జ్ అయ్యి వెళ్తాడు, కానీ మేము మాత్రం డిశ్చార్జ్ కాం. అలాగే సంవత్సరం ఉన్నాం. ఆ నుంచి వచ్చిన తర్వాత ప్రతి వారానికి కడుపు నొప్పి వస్తుండే. ఆ అర్ధరాత్రి పూట రూతు ఉండే పని మనిషి, ఆమె హెల్ప్ తీసుకుని నేను హాస్పిటల్కి వెళ్తుంటే. అక్కడి నుంచి ఇంకా బాగాలేకపోతే రాయవేలూరుకి వెళ్ళినాం. అక్కడ 3 నెలలు ఉన్నాం. అక్కడి నుంచి వచ్చిన తర్వాత కూడా హెల్త్ కవర్ కావడానికి ఏండ్లు పట్టింది. ఒక గంట గంటకు మేలుకొని అసలు ఒకటి జంజనంలోకి ట్యూబ్ పెట్టారు, దాంట్లో గంట గంటకు లిక్విడ్ వేయాల, భోజనం పెట్టకూడదు. ఎంత కఠినమైనటువంటి పరిస్థితి ఎదురైందంటే ఆయన శారీరకంగా చాలా అది కృంగిపోతే మానసికంగా నేను కృంగిపోయినది ఉంది. అయితే నా భర్తను ఎక్కడా నేను ఎడబాయలేదు. అదే కొంతమంది రోగం వచ్చి నేనని ఎక్కడ అని తీసుకొని నాకు వద్దు ఇది అని వెళ్ళిపోయారు. కానీ నా భర్తను అంటి పెట్టుకొని నేను నా యొక్క జీవితంలో నేను ఒక గెలుపును పొందాను. అంతేకాదు.